Hi friends, welcome back to channel. Friends, మనకి రైల్వే శాఖ నుంచి అధికారికంగా మరో కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా మీకు ఎలాంటి రాత పరీక్ష అయితే లేదు. మీకు డైరెక్ట్గా ఇంటర్వ్యూ చేసి జాబ్కి అయితే ఎంపిక చేస్తారు. మీరు జాబ్లో చేరగానే ట్వంటీ సెవెన్ థౌజండ్కి పైగా శాలరీ అయితే వస్తుంది. మీకు ఎలాంటి అప్లికేషన్ ఫీ కూడా లేదు, ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించిన ఏపీ, తెలంగాణ వారు మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరు సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు ఎంతో మోటివేషన్గా, ఎంకరేజ్గా ఉంటుంది. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఇది రైల్వే శాఖ నుంచి రిలీజ్ అయింది. ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి టీచర్ అనే ఉద్యోగాలను భర్తీ చేయడానికి సంబంధించి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ముందుగా సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. Mode of selection will be walk in interview చెప్పేసి ఇచ్చారు. కాబట్టి మిమ్మల్ని డైరెక్ట్గా ఇంటర్వ్యూకి పిలుస్తారు. మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయితే సరిపోతుంది. మీరు ఎక్కడ కూడా అప్లికేషన్ చేయాల్సిన అవసరం లేదు, పోస్టు ద్వారా కూడా పంపించాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, ఇంటర్వ్యూకి వెళ్ళినాక వాళ్ళే మనకు అక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది ఇస్తారు. ఆ యొక్క అప్లికేషన్ ఫామ్తో పాటు మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని అక్కడ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయితే సరిపోతుంది. ఫ్రెండ్స్, డాక్యుమెంట్ రిక్వైర్డ్ వచ్చేసి candidate are advised to bring original certificate for verification at the time of interview, అలాగే with application in the prescribed format and with following documents అని చెప్పేసి ఇచ్చారు. Friends, two passport size photos, me original proofs of documents, అలాగే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డిగ్రీ కానీ పీజీ కానీ సంబంధించి కానీ ఎనీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డాక్యుమెంట్స్, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్కి సంబంధించిన సర్టిఫికేట్స్. ఫ్రెండ్స్, ఒకవేళ మీ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉంటే టీచింగ్ సంబంధించి ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీరు తీసుకెళ్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఏ జాబ్స్ని భర్తీ చేస్తున్నారని చూసుకున్నట్లయితే మనకి ఇందులో చాలా రకాల ఉద్యోగాలు అవుతున్నాయి కదా. ఫ్రెండ్స్, మనకి ఇందులో పీజీటీ పోస్టులకు సంబంధించి జాబ్స్ చూసినట్లయితే మనకి ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి పీజీటీ పోస్టులు వచ్చేసి మ్యాథమెటిక్స్ సంబంధించి ఫిజిక్స్, కెమిస్ట్రీ, కామర్స్, ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించి వేకెన్సీ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ పోస్టులకు సంబంధించి ఎవరు అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే ఫ్రెండ్స్, ఎవరైతే మాస్టర్ డిగ్రీ అనేది పూర్తి చేసి ఉంటారో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. లేకపోతే two years post graduation, two years integrated post graduation M S C course చేసిన వారు కూడా ఎలిజిబుల్ అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇందులో ఇచ్చిన ఏ ఒక్క సబ్జెక్టులలో మీకు మినిమం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మార్క్స్తో మాస్టర్ డిగ్రీ అనేది పూర్తి చేసి ఉండాలి. దాంతోపాటు మీకు బీఎడ్ అనే క్వాలిఫికేషన్ కలిగి ఉండి, దాంతోపాటు మీకు ఇంగ్లీష్లో హిందీకి సంబంధించి మీకు మినిమం టీచింగ్ చేయడంలో నాలెడ్జ్ అయితే ఉండాలని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీకు కంప్యూటర్కి సంబంధించి కూడా నాలెడ్జ్ అనేది ఉండాలి. ఫ్రెండ్స్, మీకు శాలరీ వచ్చేసి twenty seven thousand five hundred rupees అనేది పే చేయడం జరుగుతుందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, అలాగే మనకి టీజీటీ పోస్టులకు కూడా రికమెండ్ చేస్తున్నారు. ఇందులో సబ్జెక్ట్ వైజ్గా వేకెన్సీ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క టీజీటీ పోస్టులకు సంబంధించి మీరు సెలెక్ట్ అయినట్లయితే మంత్లీ మీకు ట్వంటీ సిక్స్ థౌజండ్ వరకు శాలరీ అనేది రావడం జరుగుతుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి మీరు గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేసి ఉంటే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, డిగ్రీ పూర్తి చేసి ఉండి టూ ఇయర్స్ పాటు డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అనేది ఎవరైతే కంప్లీట్ చేసి ఉంటారో వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు డిగ్రీ చేసినా, పీజీ చేసినా, బీఈడి చేసినా కూడా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మీరు చూడొచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ టెట్ అనేది మీరు పాస్ అయి ఉండాలని చెప్తున్నారు. ఇక్కడ కూడా డీటెయిల్స్లో క్లియర్గా ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే మీకు కంప్యూటర్కి సంబంధించిన నాలెడ్జ్ అయితే ఉండాలని చెప్తున్నారు ఇందులో చూడొచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్, టీచింగ్ సంబంధించి మనకి ఏదైతే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయో వాటిలో మీరు టీచింగ్ చెప్పే నాలెడ్జ్ అయితే మీకు ఉండాలి. అలాగే కంప్యూటర్కి సంబంధించిన పోస్ట్ ఉంటాయో దానికి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ కంప్యూటర్ అప్లికేషన్కి సంబంధించిన నాలెడ్జ్ అయితే ఉండాలని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, చూడొచ్చు. ఫ్రెండ్స్, అలాగే మనకి ఇందులో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు కూడా ఉన్నాయి. ఈ పోస్టులకు సంబంధించి మీరు డిగ్రీ అనేది పాస్ అయి ఉండి ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి బీపెడ్ కోర్స్ అనేది ఎవరైతే చేసి ఉంటారో వారందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఫిబ్రవరి నైన్టీన్త్ నుండి మనకి పీజీటీ అండ్ పిఎస్టీ పోస్టులకు సంబంధించి ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫిబ్రవరి ట్వంటీ నుండి టీజీటీ పోస్టులకు సంబంధించి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేసి చేస్తారు. ఫ్రెండ్స్, మీకు రిపోర్టింగ్ టైం కూడా ఇచ్చారు. మార్నింగ్ మీరు తొమ్మిది గంటల నుండి ఉదయం పది గంటల వరకు మీరు రిజిస్టర్ అయితే చేసుకుని ఉండాలి. కాబట్టి మీలో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నవారు ఉన్నారో అందరూ కూడా ఇందులో ఇచ్చిన క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులందరూ కూడా ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి. ఫ్రెండ్స్, మీకు ఎలాగైనా అప్లికేషన్ ఫీ అయితే లేదు కాబట్టి అందరూ కూడా ఇంటర్వ్యూకి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంటర్వ్యూ లొకేషన్ కూడా ఇవ్వడం జరిగింది. Mixed higher secondary school Charoda, South East Central Railway. Friends, రైల్వేకి సంబంధించినటువంటి ఏదైతే లొకేషన్ ఇచ్చారు కదా, ఈ యొక్క లొకేషన్లో మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న వారందరూ కూడా ఈ యొక్క జాబ్స్కి సంబంధించి అయితే మంచి ఆపర్చునిటీ అయితే కల్పిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మనకిది సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ ఇవి. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.